సతీష్ సార్.
ఏ ఊరు?
గోవిందవాడ.
మీరు ఇప్పుడు పొలంలో ఏ సీడ్స్ పెట్టినారు సార్?
రావణ సార్.
ఎట్లుంది సార్ పంట?
బాగా వచ్చింది సార్.
ఏమైనా పురుగు కానీ, చెట్టు పెరగడంలో కానీ, లేదా కొమ్మలు రావడం కానీ ఎట్లుంది పంట?
లేదు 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 సార్, బాగానే ఉంది. బాగా వచ్చింది సార్. కొమ్మలు కూడా బాగా వస్తున్నాయి. పురుగు ఇవి ఏం లేదు. దోమ కూడా నాకు తెలిసి తక్కువే అనిపిస్తుంది.
ఎన్ని రోజులు అయింది సార్ పెట్టి?
మేము దగ్గర దగ్గర నెలన్నర పైన సార్.
హ్యాపీనా సార్ మీరు?
ఓకే సార్, బాగుంది.
బాగుంది కదా సార్ Germination sir?
బాగుంది సార్. Generation అయితే బాగా పుట్టింది సార్, బాగా వచ్చింది సార్.
వేసుకోవచ్చా ఈ రకం వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు సార్, బాగానే ఉంది.
నీతో పాటు నలుగురికి ఏమన్నా చెప్పగలవా?
నీ నా దాకా వస్తే నేను చెప్పే చెప్పినా సార్. ఆ అంగడి పోయిన సామాన్ రెడ్డి అంగడికి పో అని చెప్పే చెప్పిన. ఒక ఐదారు మంది చెప్పిన.
ఎక్కడ తెచ్చుకున్నావు ఇత్తనం? ఎక్కడ తెచ్చుకున్నావు?
వన్ స్వామి రెడ్డి తీసాను
రేవణ సిద్ధేశ్వరనా?
వన్నూరు స్వామి.
సులభ్ గోవిందవాడ సార్.
ఏ ఊరు? గోవిందవాడ.
రేవణ సిద్ధేశ్వర.
రేవణ సిద్ధేశ్వర.
రేవణ సిద్ధేశ్వర అంగడి.
వేసుకోవచ్చు దగ్గర వెరైటీ కదా ఇది.
వేసుకోవచ్చు సార్.
రైట్.
ప్రాబ్లం అయితే ఏం లేదు కదా సార్ దీంట్లో?
ఏం లేదు సార్.
ఓకే.
మళ్ళీ పెట్టినావు కదా ఇంకోసారి.
మందులు కూడా బాగానే మెయింటైన్ చేస్తారు సార్ అతను.
అక్కడ నుంచి.
ఉండాలి, మెయింటైన్ ఉంటేనే పని.
మీరు ఆద్య అంటారు కదా అది, దాన్ని చూడు దీన్ని చూడు.
లేదు అంతా ఇసుక బ్లోర్ అంతా.
ఒక వారం 10 రోజులు టైం ఇస్తాను నేను. ఒక